వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. పొట్లకాయ కూర ఎలా వండాలో వీడియో చూపెడతా. పొట్లకాయ తెచ్చుకొని ఇలా పై పొట్టు గీక్కొని శుభ్రంగా చిన్న ముక్కలు కోసుకోవాలి. ఇప్పుడు పొట్లకాయను చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాం. దీనికి కావాల్సినవి మొత్తం కోసి రెడీ పెట్టుకున్నాం. స్టవ్ అంటు పెట్టాలి. స్టవ్ పైన ఈ మట్టి కంచుడు పెట్టుకోవాలి. ఇందులో 2 చెంచాలు ఆవాల నూనె పోసుకున్నాం. కళ్యామాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు ఇలా గోలివ్వాలి. ఒక చెంచాడు శనగపప్పు, ఒక చెంచాడు మినపప్పు మొత్తం కలపాలి. కొత్తిమీర, చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు, ఇలా మొత్తం గోలించుకోవాలి. కోసిన పొట్లకాయలు ఇందులో వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఒక చెంచాడు కారపొడి వేసుకోవాలి. ఒక చెంచాడు మసాలా కారపొడి, తగినంత ఉప్పు, ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. పొట్లకాయలో పాలు పోసుకోవాలి. ఇలా పొట్లకాయలో పాలు పోసుకొని వండుకుంటే ఆరోగ్యం. ఇది మళ్ళీ మట్టి కంచుల్లో వండుతున్నాం కాబట్టి చాలా రుచిగా ఉంటుంది ఈ కూర. ఇది ఆరోగ్యానికి మంచిది. చిన్న మంట పెట్టి మూత పెట్టుకొని 20 నిమిషాలు ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. పొట్లకాయ పాలు పోసిన కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంతో కానీ చపాతీతోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా మళ్ళీ మళ్ళీ కావాలంటుంది. తిన్నా కొద్దీ తినంటుంది. పొట్లకాయ ఆరోగ్యానికి మంచిది.